నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలతో అమ్మను పూజిస్తూ ఉంటాం. లలితా సహస్రనామాలను ప్రతిరోజు చదువుకుంటాం. కొంతమంది శుక్రవారం రోజు అలా కొన్ని పర్వదినాలలో చదువుకుంటూ ఉంటారు. అన్ని చదవడం వచ్చిన వారికి ఇబ్బంది లేదు. కానీ కొంతమంది అన్ని అంటే లలితా సహస్రనామాలను తప్పులు వస్తాయని కొంచెం బాగా నడవదని బాగా చదవలేరు. అలాంటి వారికి మనం కొన్ని కొన్ని నామాలను చదువుకున్నట్లయితే కొన్ని నామాలు ఆరోగ్యం కోసం, కొన్ని నామాలు సంపద కోసం, అలా కొన్ని నామాలు సంతానం కలగడం కోసం, ఇట్లా కొన్ని నామాలు ఉన్నాయి. దానిలో ఒక నామం గురించి అంటే మనకు ప్రతి ప్రతి పనిలోనూ కూడా విజయం కలగడానికి, అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడానికి, చేసే పని బాగా కలిసి రావడానికి ఒక నామం ఉంది. దీన్ని ఎలా చదువుకోవాలి, ఏంటి ఆ నామం అనేది చూద్దాం. మనం లలితా సహస్రనామాలలో ఓం ఐం శ్రీకర్యై నమః, శ్రీకరి అనేటటువంటి ఒక మంత్రం, ఒక నామం ఓం ఐం శ్రీకర్యై నమః. ఇది ఎలా చదువుకోవాలి అంటే శ్రీమాత్రే నమః, ఓం ఐం శ్రీకర్యై నమః, శ్రీమాత్రే నమః. ఇలా మనం ప్రతిరోజు ఒక 27 సార్లు కానీ 54 సార్లు కానీ చదువుకోవడం. శుక్రవారం, పౌర్ణమి ఈ రోజులలో 108 సార్లు చదువుకోవడం. శ్రీకరి అంటే మనకు అన్ని రకాలైనటువంటి ఆనందాలను, సంపదలను ఇచ్చేటటువంటి తల్లి అని. అంటే కేవలం డబ్బు అనే కాకుండా మనం ఇంట్లో ఉండేటటువంటి అందరి మధ్య ప్రతి బంధాన్ని బలపరుస్తూ, ఆనందం అంటే మనం కోరుకున్నది జరిగినప్పుడే మనకు ఆనందం కలుగుతుంది కనుక అటువంటి భాగ్యాన్ని కలిగించేటటువంటి నామం ఈ తల్లి యొక్క ఈ నామం ఓం ఐం శ్రీకర్యై నమః. ఈ నామాన్ని అంటే మనం సంపుటీకరణం అంటాం. ముందు వెనుక శ్రీమాత్రే నమః, విడివిడిగా నామాలు చదివేటప్పుడు ముందు వెనుక శ్రీమాత్రే నమః కూర్చుకుంటూ చదవాలి. శ్రీమాత్రే నమః, ఓం ఐం శ్రీకర్యై నమః, శ్రీమాత్రే నమః, ఇలా ఒకసారి అట్లా 27 సార్లు కానీ 54 సార్లు కానీ ప్రతిరోజు చదువుకున్నట్లయితే లలితామాత కరుణా కటాక్షంతో మనకు సంపద, అన్ని రకాలైనటువంటి కుటుంబంలో ఆనందాలు వృద్ధి చెందుతాయి. సర్వేజన సుఖినో భవంతు.